Chandrababu నాయుడు గారు ఇప్పుడు Pawan ని ఫాలో అవుతారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకు ఫాలో అవ్వాలి? ఇరవై ఒక్క స్థానాలే కదా, ఇక్కడ గెలిచింది నూట ముప్పై ఐదు కదా, ఈ లెక్క రావచ్చు. కానీ Pawan కళ్యాణ్ ఈ మధ్యన ప్రతిదానికి కూడా Chandrababu గారిని పొగుడుతున్నారు. Chandrababu గారి కోసం, టీడీపీ కోసం, రాష్ట్రం కోసం ఆయన ముందుకు వెళ్తున్నాను అన్నట్టుగా ఆయన చెప్తున్నారు. మరో పదిహేను ఏళ్ళు ఆయనే ముఖ్యమంత్రి ఉండాలి, ముఖ్యమంత్రిగా కావాలి రాష్ట్రానికి అని కూడా చెప్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఎమ్మెల్సీ విషయంలో కానీ, నామినేటెడ్ పదవుల విషయంలో కానీ ఖచ్చితంగా ఆయన చిన్న చిన్న కోరికలు అయితే కోరుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే తమ పార్టీలో ఎవరికైనా పదవులు ఇవ్వాలనుకున్నా ఇదే మంచి ఛాన్స్, ఎమ్మెల్సీగా ఇంకొకరికి అవకాశం కావాలనుకున్నా ఇదే ఛాన్స్. ఇలాంటి వాటిని ఒకవేళ నో చెప్తే ఖచ్చితంగా కూటమి బీటలు వారుతుంది అనే ప్రచారం అయితే జరుగుద్ది. ఆ పరిస్థితి తీసుకురాకూడదు అని అనుకుంటే ఖచ్చితంగా అది Chandrababu గారి చేతిలో ఉంటుంది కొంత, Pawan కళ్యాణ్ గారి చేతిలో మరికొంత ఉంటుంది. ఇప్పుడు అదే చర్చ అయితే నడుస్తుంది. దాదాపు గంట పాటు భేటీ అయిన నేపథ్యంలో బాబు Pawan ఇద్దరు కూడా ప్రధానంగా వీటి గురించే చర్చించారట. అంటే Pawan కళ్యాణ్ గారి విజ్ఞప్తుల్ని ఖచ్చితంగా పరిగణలో తీసుకుంటాను అని బాబు గారు హామీ ఇచ్చారు అనేది కూడా, అలాగే ఎమ్మెల్సీ పదవుల విషయంలో, నామినేటెడ్ పదవుల విషయంలో కూడా ఒక కొలిక్కొచ్చాయి చర్చలు, సానుకూలంగానే స్పందించారు Chandrababu గారు అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. అదే కనుక జరిగితే రేపు నిజంగా ఇంకొక ఎమ్మెల్సీ కేటాయించిన నామినేటెడ్ పదవుల విషయంలో ఈసారి కేటాయింపుల్లో Janasena కు పెద్దపీట వేసిన Pawan కళ్యాణ్ని బాబు ఫాలో అవుతున్నారు అనేది, ఎందుకంటే ఆయన ఫాలోయింగ్, ఆయనకున్న ఒక సామాజిక వర్గ బలం కూటమికి అవసరం, టీడీపీకి ప్రధానంగా అవసరం, మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే ఖచ్చితంగా అవసరం.